కొడతాయి కదా. ఇది ఓన్లీ దీనికి ఇంటర్వ్యూ ఎంత డ్రాప్స్ వస్తుంది చెప్పు, నేను అడిగిన సమయం చెప్పు. ఎంత డ్రాప్స్ వస్తుంది, ఎంత వల్ల ఎన్ని లీటర్స్ వస్తుంది చెప్పాలా నేను? లేకపోతే నేను
ఇంతకుముందు 10% మ్యాటర్ ఏమన్నా పెట్టినా? 10% ల్యాండ్ని పరిశీలించిండు, ప్రభుత్వ భూములను పరిరక్షించుకున్నాం అన్నాడు.
ఏమన్నా క్వాలిటీ మెయింటైన్ చేయండి.
ఇక్కడ క్వాలిటీ మెయింటైన్ చేయాలా, టైం అన్ని నాణ్యత పూర్తి చేయాలి, అంతే కదా.
రాసిన దాని మీద మిమ్మల్ని తిట్టుకోవడానికి రాలేదు. దాంట్లో అధికారులు కోపడి ఇప్పుడు వాళ్ళు బదనాము, మీరు బదనాము, మేము బదనాము.
మనం మెగా 9 పోయినాం.
అంటే క్వాలిటీ మెయింటైన్ చేయండి. 10 సంవత్సరాలు ఉండేది అర్థమైందా?
మెగా 9 పోయినా అంటున్నా.
క్వాలిటీ మీ నామ్స్ ప్రకారము ఇప్పుడు అధికారులుగా మీ బాధ్యత అని క్లీన్గా మీరు కూడా చర్మం లాగా ప్రవర్తించకండి. ఏవాడో రోజు రాసుకుంటారు, రాసిన కొంత ప్రవర్తించాలి. రెండు అవకాశం ఇవ్వద్దు, మనం మీడియాకు కూడా అవకాశం ఇవ్వద్దు. మరి నేను రాసి
అయితే మనకి ఒకటి సార్, ఇన్ని వచ్చిన తర్వాత అన్ని వన్ వన్ వెహికల్ వస్తాయి. ఏదైనా ఒకటి వేస్తుంటే వన్ బై వన్ వేసి ఒకటి డ్రాప్ అయితే అవుతుంటుంది, ఎగ్జిట్ అయితే ఇబ్బంది.
అక్కడ క్లోజ్ చేస్తారు. అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ అధికారులు, రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులతో, ఆల్ గవర్నమెంట్ ఆఫీసర్స్తోని కలిసి Armoor పట్టణంలో పర్యటించడం జరిగింది. ఎక్కడెక్కడైతే గత ప్రభుత్వ హయాంలో జరిగిన కబ్జాలు, ప్రజలకు చెందాల్సిన స్థలాలని చూడడం జరిగింది, ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో కమిషనర్ గారు కూడా ఆల్రెడీ 2-3 డేస్ కింద ఒక 2 10% ల్యాండ్స్ని పొజిషన్లోకి తీసుకుని చెట్లు నాటించడం జరిగింది. అలానే మొత్తం ఎక్కడెక్కడైతే పార్కులు, ప్రజలకు చెందాల్సిన పార్కుల్ని కొన్ని అక్రమంగా కొందరు కట్టబెట్టడం జరిగింది. అవన్నీ కూడా కమిషనర్ గారు పరిశీలించి అన్ని తిరిగి ఆధీనంలో తీసుకోవడం చెప్పారు. మరియు అలాగనే ఏదైతే అక్రమ కట్టడాలు చేస్తున్నారో ఇంకా మిగతా Armoor లో ఇక నుంచి ప్రజలు దయచేసి మీరు ఎవరన్నా ఓడిపోయిన ప్రజాప్రతినిధులు, కాల పరిమితి ముగించిన ప్రజాప్రతినిధులు మాటలు నమ్మి మోసపోకండి. ఒకవేళ మీకు ఏదన్నా స్థలాలు కావాలంటే మా దగ్గర చాలా స్థలం ఉంది. ఎందుకంటే మీకు ఏదైనా స్కూల్ సంఘాలు కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, ఇంకా రకరకాల అవసరాలకు ఏదైతే స్థలాలు ఇచ్చినామో మీరు ఇబ్బంది పడకండి. దానికి సంబంధించిన ల్యాండ్స్ ఉన్నాయి. గవర్నమెంట్ ల్యాండ్స్ సర్వే నెంబర్ 150 43 ఎకరాలు ఉంది. ఇంకా అక్కడనే పక్కనే 3 ఎకరాలు ఉంది. ఇప్పుడు మీరు చూసిన లేఅవుట్ పక్కన అవి ప్రభుత్వ స్థలాలు. మీకు ప్రభుత్వ స్థలాలు కేటాయిస్తాం. దాన్ని ఎవ్వరు కూడా ఇంకా మీకు ఇబ్బంది పెట్టరు. ఇవి అట్లా అయితే ఏమైందంటే 10% ల్యాండ్లలో గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో హైడ్రా అనే ఒక ప్రాజెక్ట్ చేపట్టి అన్ని కూలగొడుతున్నారు. ఆ ప్రాజెక్టు మళ్ళీ ఇక్కడ కూడా కూలగొడతారు.
జీవో నెంబర్ 99 చదువుకోండి తెలిసిన వాళ్ళు. ఒకవేళ ఎవరన్నా అధికార పార్టీ వాళ్ళు వస్తే కూడా జీవో నెంబర్ 99 చూపించండి. వాళ్ళ గౌరవనీయ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తీశారు. దాని ప్రకారం పార్కులు కబ్జా చేయడం నేరం, 10% ల్యాండ్స్ కబ్జా చేయడం నేరం, అక్రమ కట్టడాలు నేరమని గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. కాబట్టి ఇక్కడ ఉన్న ఎవరైతే అధికార పార్టీకి చెందిన నాయకులు కూడా ప్రజలను మోసం చేయకండి దయచేసి. ప్రజలు అమాయకులు, వాళ్ళ బతుకులు వాళ్ళ బతుకు స్వచ్ఛంగా బతికే వాళ్ళు. కాబట్టి Armoor ప్రజలందరికీ ముఖ్యంగా చెప్తున్నా, ఈరోజు మినీ ట్యాంక్ బండ్ ఇంకా త్వరలోనే కంప్లీట్ అవుతుంది. ఇవి రేవంత్ రెడ్డి నిధులు కావు, రాకేష్ రెడ్డి నిధులు కావు, ఇవి మీ నిధులు. ఎవరైనా చెప్తే వాడి మాటలు నమ్మకండి. మీ మీద పన్నులు, మీరు కట్టే ఎక్సైజ్ డ్యూటీ, మీరు కట్టే మోటార్ ట్యాక్స్, మీరు కట్టే ఆల్ ట్యాక్సెస్ ఏమవుతున్నాయో, రిజిస్ట్రేషన్లు, ఉప్పు, పప్పు, కారము, పసుపు, దేని దేని మీద కొనుక్కొని తింటారు, అన్నిటి మీద మేము పన్నులు వసూలు చేస్తున్నాం. మీ పన్నులతోనే తీసుకొచ్చి ఈ డబ్బులతో మేము కడుతున్నాం తప్ప మేము ఉదాహరణకు ఫర్ ఎగ్జాంపుల్ గత ప్రభుత్వంలో శాంక్షన్ అయింది, ఇప్పుడున్న ప్రభుత్వం శాంక్షన్ చేయలేదు. అవునండి, టీఎఫ్డీసీ ఏవైతే ప్రపోజల్స్ అని పాతాయే కదా, అది గత ప్రభుత్వం. అంటే ఏ ప్రభుత్వాలున్నా వ్యక్తుల మీద ఉండదు. కాబట్టి ఇదేదో మేము చేసినా మేము చెప్పట్లేదు, గత ప్రభుత్వంలో శాంక్షన్ అయింది, దీన్ని కంటిన్యూ చేస్తున్నాం. మేము శాంక్షన్ అంటే ఎవడైనా చెప్పుకున్నాను అనుకో, మా బొమ్మున్నోడే చేసిండు, మా బొమ్మున్నోడే చేసిండు, నమ్మకండి ప్రజలు. మీకు నిజాయితీగా క్వాలిటీ కన్స్ట్రక్షన్స్ వచ్చినప్పుడు మీరు కూడా ప్రజలు కూడా రండి, చూడండి, అధికారులను అడగండి. ఏదైనా ఉంటే సార్ ఇట్లా కాదు ఇట్లా జరగదు, చాలా రోజులు 4 కోట్లు పెట్టి కడుతున్నాం పార్కు అని ఆ క్వాలిటీ చెక్ చేసుకోండి. ఇంకా మీకు ఏదైనా కరెక్షన్స్ ఉంటే, సమస్యలు ఉంటే అధికారుల దృష్టికి తీసుకురండి, సరిదిద్దుతాం. మరీ ముఖ్యంగా ఇక నుంచి 10% ల్యాండ్ ప్రసక్తికి వెళ్ళకండి ఎవ్వరు కూడా. మిమ్మల్ని అడ్డు పెట్టుకొని వాళ్ళు కొందరు ఒక దొంగల ముఠలాగా తయారయ్యారు Armoor లో. పాత దొంగల ముఠనే మళ్ళా కండువా మార్చింది, మళ్ళా కొత్త దొంగల ముఠ అయింది వాళ్ళు. కాబట్టి దయచేసి ప్రజాప్రతినిధులు జరగబోయే ఎన్నికలలో కూడా మీ గురించి కబ్జాలు చేస్తున్న ఎన్నుకోకండి, మత్తు పదార్థాలు అమ్మేటోన్ని ఎలక్ట్ చేసుకోకండి, మంది పానాలు తీసేటోని ఎన్నుకోకండి, అవినీతి చేసేటోని ఎన్నుకో.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.